తులారాశివారికి ఈ సమయంలో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు ముఖ్యంగా మీరు మీ జీవితానికి సంబంధించి ఎప్పటినుంచో ఎదురుచూస్తున్నటువంటి నాలుగు పెద్ద శుభవార్తలు వింటారు అవి విన్న తర్వాత మీరు చాలా సంతోషపడతారు చాలా ఆనందపడతారు అంతేకాకుండా మీకు ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో చాలా రకాలైనటువంటి మార్పులు చేర్పులు జరగబోతున్నాయి ఆ స్త్రీ ఎవరో కూడా మీకు తెలుసు ఎందుకంటే ఆ స్త్రీని మీరు ఆల్రెడీ చూశారు తనతో మాట్లాడి ఉన్నారు కాబట్టి ఆ స్త్రీ ఎవరో కూడా మీకు తెలుసు కానీ మరి ఆ స్త్రీ అంటే ఆ స్త్రీ వల్ల మీ జీవితానికి సంబంధించి ఏంటి ఇవన్నీ తెలిస్తే మాత్రం మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు కాబట్టి ఈ వీడియోను పక్కన ఎవ్వరూ లేకుండా ఉన్నప్పుడు మాత్రమే ఒంటరిగా చూడండి అలా చూడడం వల్ల మీకు ఇంకా అంతా కూడా చక్కగా క్లియర్గా అర్థమవుతుంది కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి అలాగే మరికొంతమంది తులారాశి మిత్రులకు చేరడం కోసం వీడియోకొక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చెయ్యండి తులారాశివారు బేసిక్గా చాలా తెలివైనవారండి అలాగే చాలా అదృష్టవంతులుగా కూడా మనం చెప్పుకోవచ్చు తులారాశివారిలో ఉండేటటువంటి ఆ యొక్క మంచి పనులు మంచి గుణాలు ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి మనం చెప్పుకోవాలంటే కానీ ఎదుటివారికి వీరు ఎలా కనిపిస్తారంటే ఒక పెద్ద స్వార్థపరుల్లాగా ఒక దుర్మార్గుడులాగా కనిపిస్తూ ఉంటారు కానీ వారి యొక్క సొంత మనుషులకు తెలుసు వాళ్లలో ఉన్నటువంటి ఆ మంచితనం ఏంటి వాళ్ల యొక్క మంచి బుద్ధి ఏంటి ఇవన్నీ కూడా మనస్సుతో చూస్తే అర్థమవుతుంది కానీ కళ్లతో చూస్తే అది ఎవ్వరికీ కూడా అర్థం కాదు అలాగే వీరికి ధైర్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది తెలివితేటలు ఎలాగైతే ఎక్కువగా ఉంటాయో వీరికి ధైర్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అలాగే మొండితనం కూడా చాలా ఎక్కువ ఏదైనా సరే ఒక విషయంలో పట్టుబట్టారు అంటే మాత్రం ఆ పని అయిపోయేదాకా నిద్రపోరు అంత మొండివారు వీళ్లు ఏదైనా సరే వాళ్లు అనుకున్నది అవ్వాల్సిందే కొన్ని కొన్ని విషయాల్లో అంత మొండిగా పట్టుదలగా కూర్చుంటూ ఉంటారన్నమాట అలాగే మొండి పట్టుదల అని చెప్పేసేసి పొరపాటు జరుగుతుంది అని చెప్పేసి మనం భావించకూడదు పనులు చాలా కరెక్ట్గా ఉంటాయి అంటే ముందుగా ముందు అది తప్పుగా అనిపించినా ఎదుటివాళ్లకి సరిగ్గా అర్థం కాకపోయినా వీళ్లేదో నష్టాలు చేస్తారని చెప్పేసి మనకు అనిపించినా చేసినా ఆ పని యొక్క రిజల్ట్ మాత్రం చివరకు బాగుంటుంది ఎందుకంటే ఏ పనైనా సరే శ్రద్ధతో తెలివితో చేస్తారు అలాగే వారి జీవితంలో వచ్చినటువంటి యొక్క సమస్యలుంటాయి కదండీ వాటిని చాలా ధైర్యంగా ఎదుర్కొంటారనమాట కొంతమందికి చిన్న చిన్న సమస్యలకే ఉక్కిరి బిక్కిరైపోతూ ఉంటారు కానీ వీళ్ళేంటంటే ఏ సమస్యనైనా సరే చాలా సులువుగా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి ఈ తులారాశి వారికి ఉంది అలాగే వీరి మాటలు కూడా చాలా తక్కువగా ఉంటాయి ఎక్కువగా మాట్లాడరు అలా మాటలు తక్కువగా మాట్లాడినా కూడా ఆ మాటలు చాలా గొప్పగా చాలా టాలెంట్గా ఉంటాయి బాగా తెలివైన వారని చెప్పేసి వారి యొక్క మాట వింటేనే మనకు అర్థమవుతుందన్నమాట ఈ తులారాశి వారిని మనం చూసినట్లయితే వీరు చిన్న వయసు నుంచి కూడా ఎన్నో రకాలైనటువంటి కష్టాల్లో బాధల్లో సమస్యల మధ్య ఇట్లా పెరిగారన్నమాట రకరకాల మనుషుల మధ్య రకరకాలైనటువంటి మనస్తత్వాల మధ్య పెరిగారన్నమాట కాబట్టే ఆ బాధలన్నీ కూడా వీరికి ఒక అనుభవాలుగా మారి అవి వీరికి తెలివితేటలుగా మారాయి వీరి జీవితంలో ధైర్యం పెరగడానికి కారణం కూడా వయసు వయసు తక్కువైనా కూడా సమస్యలు పెద్ద పెద్ద వచ్చాయి కదా అలా అందులోంచి వీరికేంటే ధైర్యమనేది పుట్టుకురావటమనేది జరిగింది ఎందుకంటే చిన్న వయస్సు సమస్యలు వచ్చినై తప్పుకోడానికి లేదు కచ్చితంగా సొల్యూషన్ వెతుక్కోవాల్సిందే ఆ వయసుకు తగ్గ బాధ ఆ వయసుకుంటది ఆ వయసుకు తగ్గ ఆలోచన అలా ఉంటది అలా ఉన్నాడా అలా పడి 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 ఏంటంటే ఆ బాధలు ఆ పిరికితనం ఏంటంటే ధైర్యంగా మారటము ఓర్పు మొండితనంగా మారటము అసలు జనం ఏంటని అంచనా వేయటము ఇలాంటివన్నీ కూడా ఈ వారికి చక్కగా అర్థమయ్యాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అలా వీరు వీరి జీవితపరంగా కూడా వయసునుంచీకూడా కూడా ఎన్నో రకాలైనటువంటి బాధలే పడుతున్నారు ఆల్రెడీ కూడా ఇంకా ముందు ముందు చిన్న చిన్న బాధలు వస్తా ఉంటాయండి ఎందుకంటే కొంచెం మీ జాతకంలో కొన్ని రకాలైనటువంటి సమస్యలు దోషాలు అనేవి ఉన్నాయి వాటినుంచి బయటపడ్డం కోసం ఎప్పటికప్పుడు ఏం చెయ్యాలనేది కూడా నేను చెప్తాను అలా కొన్ని సమస్యలైతే మాత్రం గట్టిగా ఉంటాయి అలాగే వీళ్ళేంటంటే కొంచెం ఏదైనా పనులు చేసినా కూడా పెద్దగా వీరు ఊహించుకున్నటువంటి కలుసుబాటు అయితే రాదు అంటే ఫెయిల్ అయిపోయిద్ది అని చెప్పేసి ఇక్కడ చెప్పట్లేదండి కాకపోతే కొంచెం నష్టాలు కొంచెం అనుకున్నది రాకపోవటము ఇలా కొన్ని సమస్యలైతే మాత్రం పనుల్లో కూడా వీళ్లు చికాకులు ఎదురుచూసే అవకాశమైతే గట్టిగా ఉంటుంది అలాగే అయితే ఎన్ని వీళ్ళకి ఎదురుదెబ్బలు తగులుతున్నా పనుల్లో కలుసుబాటు అనేది లేకపోయినా సరే వీరికేంటంటే మంచి ఆశతో ఆశయంతో ఉంటారు అంటే మేము బాగా సంపాదించుకోవాలి నలుగురిలో ఒక గొప్ప పేరు తీసుకొచ్చుకోవాలి ఫలానా వాళ్ళు అంటే అందరూ కూడా మమ్మల్ని గౌరవించాలి మేము ఎవ్వరికింద తగ్గకూడదు మేము మంచిగా సంపాదించుకోవాలి ఆస్తిపరంగా మంచిగా ఎదగాలి అని చెప్పేసేసి ఒక ఆశ తపన రంది ఇవన్నీ కూడా తులారాశివారికి చాలా గట్టిగా ఉంటాయండి కాబట్టి ఆ ఆశ ఏంటంటే వీళ్ళని ముందుకు నడిపిస్తూ ఉంటుంది అంటే ఫెయిల్ అయినా సరే పర్వాలా ఇంకోసారి ప్రయత్నిద్దాం మళ్ళీ ఇంకోసారి ప్రయత్నిద్దాం అని చెప్పేసేసి అట్లాగా ప్రయత్నించగా ప్రయత్నించగా చివరికి ఏంటంటే ఆ కష్టానికి సక్సెస్ అనేది ఖచ్చితంగా వచ్చింది అలా ఈ తులారాశి వారికి జరుగుతుంది అలాగే వీరిపరంగా చూసుకుంటే అంటే కష్టానికి ఎంతమాత్రం కూడా వెనకాడని మనుషులు వాళ్ళకేంటంటే సక్సెస్ అవ్వటమే ముఖ్యం ముఖ్యమన్నమాట అలా ఉంటుంది కూడా అంటే సమస్యలు వస్తున్నప్పటికీ కూడా అవి ఎక్కువ సమయం వీరితో ఉండవని చెప్పుకోవచ్చు ఎందుకంటే మంది కూడా చాలా లక్ ఫ్యూచర్లో కలిసి వస్తుందని చెప్పుకోవచ్చండి ఎందుకంటే గ్రహస్థితిని అనుసరించి శనిదేవుడి ఎప్పుడైనా సరే పాపాత్ములని దుర్మార్గులని అలా మోసాలు చేసేవాళ్లకు శిక్షలైతే విధిస్తాడు కానీ మంచిగా ఉండేవాళ్లని ఎప్పుడూ కూడా శనిదేవుడు పొరపాటున కూడా ఎటువంటి ఇబ్బంది అనేది పెట్టడు కాబట్టి అలా ఒకసారి ఫెయిల్ అయిపోయినా కూడా పనుల్లో వీరికి మంచిగా చివరికి ఆ సక్సెస్ ఎలా ఉంటుందంటే ఆ పోయినటువంటి నష్టాన్ని కూడా పూడే విధంగా వీళ్లు అనుకున్నదానికన్నా కూడా ఇంకా ఇంకో నాలుగు రూపాయలు ఎక్కువ వచ్చే అవకాశం అనేది ఉంటుంది అంత బాగా కలిసొస్తుంది కాబట్టి ఇలా ఉంటుంది ఆర్థిక పరంగా వీళ్లకైతే మంచి సక్సెస్ అనేది ఉంటుంది ఇంట్లో కూడా సంపదలు బాగా పెరిగే అవకాశమైతే ఉంటుంది అలాగే కొంతమంది తులారాశివారిలో కొంచెం చిన్న చిన్న అప్పులైతే ఉన్నాయి ఆ అప్పులు కూడా మీరు చాలా తేలిగ్గా తీర్చుకోగలుగుతారు అప్పుల సమస్య నుంచి కూడా మీకు మంచిగా విముక్తి అనేది లభిస్తుంది అలాగే ఈ తులారాశివారిని మనం చూసినట్లయితే వీరు చాలా అందంగా ఉంటారండి వీరి ముఖంలో ఒక తేజస్సు ఒక వెలుగు అంటే తులారాశిలో ఉన్నటువంటి స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు చాలా చక్కగా ఉంటారు కావాలంటే మీరు గమనించండి మీ ఇంట్లో ఉంటారు కదా మీరు చూసుకోండి వాళ్ళు చాలా అందంగా ఉంటారు బాగుంటారు అని చెప్పేసేసి ఎందుకంటే వీరికి అందమైన రూపం వెనక అందమైనటువంటి మనస్సు అనేది ఉంది పైకి రూపమంటే చక్కగా మనకు కనిపిస్తుంది కాబట్టి మనం అందంగా ఉన్నారని చెప్పేస్తాము కానీ ఆ అందమైన రూపం ఉండాలంటే దానికి అందమైనటువంటి మనసు కూడా ఉండాలి అది తులారాశి వారికి ఉంది కాబట్టే వారి యొక్క రూపమనేది చాలా చక్కగా ఉంది ఎందుకంటే అందరితో చాలా చక్కగా మాట్లాడతారు చాలా ప్రేమగా మాట్లాడతారు చాలా తక్కువగా మాట్లాడతారు అలాగే వీరికి ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడటం చేతవా కాని నటించటమనేది ఏమాత్రం కూడా చేతకాదు అబద్ధాలు మాట్లాడడానికి అస్సలు కూడా ఇష్టపడరు కాబట్టి వీళ్లకి నిజాలు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు కాబట్టి కొంతమందికి వీళ్లు నచ్చకపోవచ్చు కాని చివరికి వీరి యొక్క ఆ యొక్క మాటల యొక్క అర్థం అనేది తెలుసుకుని చివరికి వీరితో ఏకీభవించటం అనేది జరుగుతుంది అలాగే కుటుంబం కోసం ఎంతకైనా అంటే ఎంత కష్టం పడ్డానికైనా ఎంత త్యాగం చేయడానికైనా వీళ్లు ముందుగా ఉంటారండి ఎందుకంటే కుటుంబం అంటే చాలా ప్రాణం ఈ తులారాశివారికి వాళ్ళకి అసలు కుటుంబ సభ్యులకి ఎటువంటి సమస్య అనేది రాకుండా ఉండటానికి చాలా కష్టపడతారు ఒకవేళ ఏదన్నా సమస్యలు వచ్చినా కూడా వీరు ధైర్యాన్నిస్తారు చాలా తోడుగా ఉంటారన్నమాట మీకైతే మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికి అంత అనుకూలంగా ఉందండి మానసికంగా కావచ్చు అలాగే మీరు చేసే పనుల పరంగా కావచ్చు అంతా మీకు అనుకూలంగా ఉండి మనశ్శాంతి అనేది మీకు ఖచ్చితంగా ఉంటుంది ఎప్పుడైనా సరే మనిషి చాలామంది ఏంటంటే ఆ బాహ్యంగా కనిపించేటటువంటి డబ్బు కోసం తపన పడుతూ ఉంటారు కానీ మనిషికి నిజమైనటువంటి సంపద అంటే మనశ్శాంతి ప్రతి క్షణం కూడా ఏ మనిషి అయితే అంటే మనసు శాంతిగా తృప్తిగా ఆనందంగా అట్లా బ్రతకగలుగుతాడో అతడు నిజమైనటువంటి కోటేశ్వరుడు అనమాట అది నిజమైనటువంటి సంపాదన అలా కాకుండా ప్రతి క్షణం కూడా మనశ్శాంతి లేకుండా కాసేపు కూర్చుంటే ఏమో కాసేపు కొనుక్కుంటే ఏమో టైం అయిపోతుంది వెళ్ళాలి చెయ్యాలి సంపాదించాలి అది ఇది అని చెప్పేసి గిలగిల కొట్టుకుంటూ ఉంటారు భూమి మీద నరకం అంటే ఇక అలాంటిదే కాబట్టి ఆ మనశ్శాంతి లేకపోవటం అనేది మనిషికి ఒక మాటలో చెప్పాలంటే మరణంతో సమానము కానీ ఈ తులారాశివారికి ఇప్పుడైతే కాలం మనశ్శాంతి అయితే లభిస్తుందండి ఎందుకంటే మీ యొక్క మంచి మనస్సు వల్ల మీరు చేసేటటువంటి పూజల వల్ల పరిహారాల వల్ల మీరు దైవం అంటే నాకు ఏదైనా సరే నా దేవుడు చూసుకుంటాడు అనేటటువంటి ఆ యొక్క భావన వల్ల మీకు ఖచ్చితంగా మనశ్శాంతి అయితే లభిస్తుంది అలాగే ఈ తులారాశివారికి ఎంత కోపం ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుందండి వారికి కోపం అనేది వెంటనే వస్తుంది కానీ ఆ కోపం వెనక విపరీతమైనటువంటి ప్రేమ అనేది దాగి ఉంటుంది అది ఎదుటివారికి అర్థం అవటానికి చాలా టైం పడుతుంది కానీ అదంతా కూడా ప్రేమను వ్యక్తపరిచే విధానంలో వాళ్ళేంటంటే కొంచెం గట్టిగా మాట్లాడతారు అంటే వారికి నటించటము మాయ చేయటము మాయ మాటలతో ఎదుటివారిని ఆకట్టుకోవటం ఇలాంటివి తెలియదండి ఎప్పుడూ కూడా అంటే ఎదుటివారిని మోసం చేయాలి అని అనుకున్న వాళ్ళ దగ్గర అలాంటి ఆలోచనలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి వీరికి కొంచెం కోపం అనేది ఎక్కువగా ఉంటుంది ఎవరైనా ఏదైనా వారి యొక్క జీవితాల్లో పర్సనల్ విషయాల్లో తలదూర్చినప్పుడు మాత్రం బయట వారు ఎవరైనా వారికి మాత్రం విపరీతమైనటువంటి కోపం వస్తుంది ఎందుకంటే వీళ్ళు ఎవరిని పెద్దగా పట్టించుకోరు అలాగే వీరి పనులు వీరు చేసుకుంటా ఉంటారు కాబట్టి పక్కన వారు ఎవరైనా సరే వీరి విషయాల్లో తలదూర్చినప్పుడు మాత్రం వీరికి కోపం అనేది విపరీతంగా వస్తుంది తులారాశి వారికి పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది ఏదైనా ఒక పని గనక చెయ్యాలి అని అనుకుంటే ఆ పని అయ్యేదాకా వాళ్ళు నిద్రపోరు అంత పట్టుదలగా ఉంటారు అంత శ్రద్ధగా ఆ పనిని పూర్తి చేస్తారనమాట తొందరపడి అనుకోరు అనుకుంటే మాత్రం ఆ పని అయిపోవాల్సిందే అలా ఉంటుంది వారి ఆలోచన విధానము అలాగే వీరు భవిష్యత్తు గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు అంటే ఫ్యూచర్లో మేము బాగుండాలి మేము వెనక్కి తిరిగి చూసుకోకూడదు మేము తల్లిదండ్రుల మీద కావచ్చు లేకపోతే పిల్లల మీద కావచ్చు ఎవ్వరి మీద కూడా ఆధారపడడం ఈ తులారాశి వారికి ఉండదు చివరికి తులారాశిలో ఉన్నటువంటి ఆడవారిని కూడా మనం చూసుకున్నట్లయితే భర్తను ప్రతీదీ అడిగి తీసుకోవటానికి వీళ్ళు ఇష్టపడరు వీళ్ళ సొంతంగా వీళ్ళొక రూపాయి సంపాదించుకుని మేమే కష్టపడి మేము చేసుకోవాలి అడిగేది ఏంటి అని చెప్పేసి అలాంటి ఆలోచన విధానం ఎక్కువ ఉంటుందన్నమాట కాబట్టి తులారాశిలో ఉన్నటువంటి స్త్రీలు కూడా వాళ్ళు ఏదో ఒక పని వాళ్ళకి చేతనైన పని ఉద్యోగాలు అవ్వచ్చు వ్యాపారం అవ్వచ్చు ఏదైనా చిన్న పని కావచ్చు ఇట్లా చేసుకుంటూ ఉంటారు వాళ్ళ రూపాయి అనేది వాళ్ళు సంపాదించుకుంటూ ఉంటారు వాళ్ళు భర్త మీద కూడా ఆధారపడకూడదు అని గట్టిగా రూల్ అయితే పెట్టుకుంటారు ఇంకా వీరి ఆలోచన విధానం ఎలా ఉంటుంది అని అంటే వీరి మనసుకు ఏదైతే చెయ్యాలి అని అనిపిస్తుందో అదే చేస్తారు ఎదుటివాళ్లు చెప్పింది ఏమాత్రం కూడా వినరు విన్నట్లుగా ఉంటారు కానీ వీరి మనసుకు ఏదైతే చెయ్యాలి అని చెప్పి అనిపిస్తుందో చివరికి అదే చేస్తారు కానీ ఒకళ్ళ మాటలు వినటమూ ఒకళ్ళ మాట మీద ఆధారపడటము ఇలాంటివి అస్సలు వీరికి ఉండవు అలాగే ఈ తులారాశివారికి ఎదుటివారి దగ్గర నుంచి గౌరవాన్ని కోరుకుంటారు అంటే వీళ్ళు ఎలాగైతే రెస్పెక్ట్ అయితే ఇస్తారో ఎదుటివారు కూడా వీళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి అని అనుకుంటారు వీళ్లకు విలువ లేకపోయినా వీళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వకపోయినా అలాంటి చోట నిమిషం ఉండటానికి కూడా ఈ తులారాశి వారు ఏమాత్రం కూడా ఇష్టపడరు వీరికి పక్కన వాళ్లకు సహాయం చేసే శక్తి కూడా చాలా ఉంటుందన్నమాట ఎవరన్నా బాగా ఏదైనా బాధల్లో ఉన్నప్పుడు కానీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కానీ వీరికి ఏంటంటే చాలా వరకు కూడా ఈ వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉండబట్టి సహాయం చేయటానికి ముందుగా ఉంటారు ఇక వీరికి ఈ స్త్రీ వల్ల అదృష్టం పట్టబోతోంది అని చెప్పేసేసి మనం చెప్పుకున్నాం కదండి మరి ఈ సమయంలో అయితే మాత్రం తుల నిజంగానే ఈ స్త్రీ వల్ల విపరీతమైనటువంటి రాజయోగం అనేది పట్టబోతోంది మరి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు ఆ స్త్రీ మరెవరో కాదండి సాక్షాత్తు ఆ దుర్గా స్వరూపము ఆ దేవే మీ మీద మీ యొక్క కుటుంబం మీద అలాగే మీకు మీకు ఆనందాన్ని సంతోషాన్ని ఇవ్వటానికి మీ జీవితాల్లో మీరు పడుతున్నటువంటి బాధల నుంచి సమాధానాన్ని ఇవ్వటానికి ఆ దుర్గాదేవి ముందుకొస్తుంది ఆ తల్లి యొక్క అనుగ్రహం అనేది ఈ తులారాశి వారిపైన పుష్కలంగా ఉంది ఆ తల్లి యొక్క చల్లని చూపు అనేది మీ మీద పడింది కాబట్టి ఇప్పటి నుంచి మీకు అఖండ రాజయోగం అనేది పడుతుంది మీ జాతకమే మారబోతోంది మీ యొక్క సుడియ తిరగబోతోంది ఇక మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం అనేది లేదు ఎందుకంటే దుర్గాదేవి స్వరూపం అంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదండి ఆ తల్లి యొక్క ఆ యొక్క కరుణా కటాక్షం కోసం ఎంతమందో ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు భక్తి శ్రద్ధలతోటి అలాంటిది ఆ తల్లికి అంటే మీరు గుర్తుండటము మీ రాసి మీద ఆ తల్లి మీ యొక్క చల్లని చూపు మీ మీద పడటము మీ ఇంటి మీద పడటం అంటే అది సామాన్యమైనటువంటి విషయం అయితే కాదు ఆ తల్లి మీ ఇంట్లో టిష్ట వేసుకుని కూర్చుంటుంది మీ ఇంటి లోపలికి ప్రవేశించాలని చెప్పి తను ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట ఇప్పుడు ఆ తల్లి ఏంటంటే రాత్రిపూట మీ ఇంటి చుప్పుతానే తిరుగుతూ ఉంటుంది మీ ఇంటి లోపల తిరుగుతూ ఉంటుంది మీరు ఆ తల్లిని ఆహ్వానిస్తే ఆ తల్లి మీ ఇంట్లో తిష్ట వేసుకుని మరీ కూర్చుంటుంది మీకు వచ్చేటటువంటి చాలా సమస్యల నుంచి ఆ తల్లి చాలా తేలిగ్గా మిమ్మల్ని బయటపడేస్తుంది ఇప్పటికే ఆల్రెడీ మీకు ఎన్నో మీకు తెలియదు కానీ ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాల నుంచి ఆ తల్లి మిమ్మల్ని కాపాడిందండి అంటే ఎంతకాలం నుంచో మీరు కాకపోతే ఏంటి మీకు ఈ సమస్యలు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు కానీ మీకు కొంచెం గడ్డు కాలం నడుస్తున్నా కూడా ఆ తల్లి చాలా వరకు కూడా మిమ్మల్ని కాపాడుతూనే వస్తుంది అలా ఎన్నో సమస్యల నుంచి ఎన్నో ప్రమాదాల నుంచి కూడా మిమ్మల్ని కాపాడింది కాబట్టి ఆ తల్లిని మీ ఇంట్లోకి ఆహ్వానించడం కోసం మీరు ఏం చేస్తారు అని అంటే ఏదైనా ఒక శుక్రవారం రోజు కానీ లేదా ఒక మంగళవారం రోజు కానీ ఇలా లేకపోతే ఈ రెండు రోజులైనా పర్వాలేదండి మీ ఇంటిని అంతా కూడా చక్కగా శుభ్రం చేసుకోండి శుభ్రం చేసుకుని చక్కగా తలస్నానం అనేది మీరు చేసుకుని ఆ దుర్గామాతకు మీరు పూజ చేయాలి ఆ తల్లికి ఏదైనా మంగళవారం కానీ శుక్రవారం కానీ నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో అంటే శుద్ధిగా ఉండాలండి అంటే భార్యాభర్తలు కొంచెం బ్రహ్మచర్యం పాటించటమో ఆ రోజు నాన్ వెజ్ వండుకోకుండా ఉండటమో అలాగే అలాగే నలుపు రంగు బట్టలు ధరించకుండా ఉండటము ఆడవారు ఏదైనా ఐదు రోజులు దూరంగా ఉండే సమయాల్లో ఇలాంటివి చేయకూడదు మీరు నియమనిష్టలతోటి చక్కగా ఆ తల్లికి ఏంటంటే ఇంట్లో దీపారాధన చేయాలి ఆ తల్లి ముందల దీపం వెలిగించండి చక్కగా ఒక కొబ్బరికాయను కొట్టుకోండి కొట్టి ఆ తల్లికి చక్కగా నమస్కారం చేసేసి ఆ తల్లిని ఆహ్వానించండి ఇలా మీరు ఇంట్లో దీపం గనక వెలిగిస్తే మీకు డబ్బు పరంగా ఎటువంటి లోటు అనేది ఉండదు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది ఆ తల్లి యొక్క ఆశీర్వాదంతో కోటి జన్మల ఫలితం అనేది మీకు లభిస్తుంది ఆ తల్లికి ఇష్టమైనటువంటి నైవేద్యాలు మీ శక్తికి తగ్గట్లుగా చేయండి తల్లి మీకు అది చేయాలి ఇది చేయాలని ఎప్పుడూ కూడా చెప్పదు మీరేంటంటే భక్తి శ్రద్ధలతోటి ఆ తల్లికి నమస్కారం చేసుకుని పూజ చేసుకుని చక్కగా ఒక కొబ్బరికాయ కొట్టుకోండి నియమనిష్టలతోటి ఆ తల్లి అలా చేయటం వల్ల చాలా సంతోషపడుతుంది పాలతో చేసినటువంటి పాయసం కానివ్వండి ఇలాంటివి మీరు నైవేద్యంగా పెట్టండి రెండు అరటి పండ్లు ఇలాంటివి మీరు నైవేద్యంగా పెడితే సరిపోతుంది ఇలా చేయటం వలన మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది అనారోగ్య సమస్యలు ఏదన్నా ఉంటే పూర్తిగా తొలగిపోతాయి కుటుంబంలో అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు మీకు బాగా కలిసొస్తుందనమాట కాబట్టి తప్పకుండా మీరు దుర్గాదేవిని ఇంట్లో పూజించండి ఇలా చేయటం వలన ఆ తల్లి యొక్క ఆశీసులు మీ పైన ఎప్పుడూ కూడా ఉంటాయి ఆ తల్లి మిమ్మల్ని ఎప్పుడూ కూడా వదిలిపెట్టదు ముఖ్యంగా ఈ తులారాశిలో ఉన్నటువంటి వారికి ఏంటంటే నరఘోష నరదిష్టి నరుల ఏడుపు శత్రు సమస్యలు అంటే వీరి ముందేంటంటే చాలామంది మంచిగా నటిస్తూ వీరి వెనకాల చాలా ఇబ్బందులు కలిగిస్తున్నారు అది వీరికి తెలియట్ల అలా కొన్ కొన్ని కొన్ని తెలిసినా కూడా వీళ్ళేం చేయలేకపోతున్నారు అలాంటి శత్రు సమస్యలు అవ్వచ్చు ఏదన్నా అప్పుల సమస్యలు అవ్వచ్చు అలాగే వీరిని చాలామంది కూడా అవమానిస్తూ ఉంటారు అలాంటివి ఏదన్నా ఉంటే అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మిమ్మ ఎవరైతే అవమానించారో ఎవరైతే మీకు నష్టాలు చేయాలని అనుకున్నారో వాళ్లే మీతో మంచిగా ఉండే అవకాశమనేది ఖచ్చితంగా మీకొస్తుంది మీ యొక్క శత్రువులు కూడా మిత్రులుగా మారేటటువంటి అవకాశమనేది మీకుంటుంది కాబట్టి తప్పనిసరిగా ఆ దుర్గాదేవి మీచేత పూజ చేయించుకోవాలని ఆ తల్లి ఎదురుచూస్తోందండి కాబట్టి ఈ అవకాశాన్ని మాత్రం మీరు నెట్టేయొద్దు మీకు కుదిరిన ఏదో ఒక్కరోజైనా సరే ఖచ్చితంగా ఇలా చెయ్యండి ఆ తల్లి ముందల అక్షింతలను కూడా పెట్టండి అక్షింతల్ని పెట్టేసి ఆ అక్షింతలను ఆ తల్లి యొక్క ఆశీర్వాదంగా భావించి మీరు అక్షింతలు వేసుకోండి అలా వేసుకోవటం వలన ఆ తల్లి యొక్క సంపూర్ణ ఆశీస్సులతో మీకున్నటువంటి దరిద్రాలన్నీ పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి మీకంత మంచి జరుగుతుంది మృత్యుదోషాలేదన్నా ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతాయి నిండు నూరేళ్ల ఆయుష్యుతో నూతన ఉత్తేజంతో చాలా చక్కగా మీరు మీ కుటుంబమంతా కూడా వర్ధిల్లుతారు కాబట్టి ఆ తల్లికి దీపధూప నైవేద్యాలతో పుష్పాలతో చక్కగా అలంకరించుకోండి అలాగే ఆ తల్లికి పూజ చేసే రోజున తర్వాతైనా కానివ్వండి గబక్కన మీరు ఎవ్వర్నీ ఒక మాట అనద్దు అలా అనటం ఏంటంటే ఆ తల్లి యొక్క ఆగ్రహానికి గురవుతారు తప్పులు డిసైడ్ చేయడానికి మనం మనుషులవండి ఎవరు ఎలాంటిదన్నా చేయనివ్వండి వాళ్ల కర్మ వాళ్లకే అనుభవిస్తూ ఉంటారు ఎందుకంటే దేవుడు క్షమించిన కర్మ కాలం అనేది ఒకటి ఉంటుంది కదా అది క్షమించదు ఆ టైం వచ్చినప్పుడు వాళ్ళకి తగ్గ బుద్ధి చెప్పే తీరుతుంది కాబట్టి మీరు గబక్కని ఎవ్వర్నీ కూడా ఏమీ అనకండి మీరు నిదానంగా ఉండటమే మీకు బాగా కలిసొస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఇలా చేయటం వలన చాలామంది తులారాశివారిలో వివాహాలు ఆలస్యమై ఎవరు అలాంటి అలాంటివారికి చక్కగా వివాహాలు జరుగుతాయి వివాహమై సంతానం కోసం అలాంటి వారికి సంతానమూ కలుగుతుంది ఇంకా చెప్పాలంటే ఉద్యోగాలు లేక ఇబ్బంది పడేవారికి ఉద్యోగాలు రావటము ఉద్యోగాలు చేసేవారికి శాలరీస్ పెరగటము మీ యొక్క వ్యాపారాల్లో మంచి అనేది రావటము విద్యార్థులకు చదువుల విషయంలో మంచిగా ఎదుగుదల అనేది ఉండటము ఇలా మీరు చేసే చిన్న పని కావచ్చు పెద్ద పని కావచ్చు ఇట్లా ప్రతి దాంట్లో కూడా అంతా అనుకూలంగా ఉంటుంది కుటుంబ సమస్యలనేవి తొలగిపోతాయి మీకు బాగా కలిసొస్తుంది మీరేం చేస్తారంటే ప్రతిరోజూ కూడా తినేటటువంటి అన్నంలో తొలి ముద్దను చక్కగా కాకికి పెట్టండి పెట్టటం వలన ఆ శనిదేవుడి యొక్క అనుగ్రహం అనేది మీకు కలిగి ఏదన్నా కూస్తో శని ఏదైనా ఉన్నా కూడా మీకు పూర్తిగా తొలగిపోతాయి మీకేదన్నా డబ్బులు ఎవరన్నా మీకు పెండింగ్లో ఉండి ఇవ్వకపోయినా ఆ డబ్బు మీ చేతికి అందటమూ మీకు సమస్యలనేవి తగ్గిపోవటమూ ఇలా శనిదేవుడి అనుగ్రహం అనేది ఉంటే మాత్రం భలే బాగా కలిసొస్తుందండి కాబట్టి ప్రతిరోజూ కూడా కాకికి తొలిముద్ద అన్నం అనేది పెట్టండి కాకి ఎప్పుడన్నా వచ్చి ఇంటి ముందు వాలితే తోలకండి అలాంటివి చేయటం ఏంటంటే శనిదేవుడికి కొంచెం చికాకనేది కలుగుతూ ఉంటుంది ఇంకా మీరేదన్నా పనులు గనక మొదలు పెట్టాలి అని అనుకుంటే మీరు మంచి రోజు ఏదని చెప్పి ఒక్కొక్కసారి ఆలోచిస్తూ ఉంటారు మీరు సోమవారం రోజు కానీ లేదా గురువారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ మీ యొక్క పనులనేవి మొదలుపెట్టుకోండి ఆ రోజుల్లో గనక మీరు పనులు గనక మొదలు పెడితే మీకు మంచిగా కలిసొస్తుంది మంచి లాభాలనేవి చేకూరుతాయి పనుల్లో ఎటువంటి అడ్డంకులు అనేవి లేకుండా ఉంటాయి అలాగే మీరు పసుపు రంగు బట్టలు వేసుకుంటే మీకు బాగా కలిసొస్తుంది నలుపు రంగు బట్టలు ఎప్పుడన్నా ఒక్కరోజు తప్ప ఎక్కువ శాతం నలుపు అనేది వేసుకోవద్దు మీకు బట్టల్లో బాగా కలిసొచ్చేటటువంటి రంగులేంటి అంటే పసుపు రంగు బాగా కలిసొస్తుంది అలాగే ఆకుపచ్చ ఎరుపు నీలం కలరు తెలుపు రంగు అలాగే బ్లాక్ కూడా బానే ఉంటుంది కాకపోతే అప్పుడప్పుడు వేసుకుంటా ఉండండి ఈ రంగులు వేసుకోవటం వల్ల మీకు బాగా కలిసొచ్చే అవకాశం ఉంటుంది ఇవి మీకు అదృష్ట రంగులుగా మారే అవకాశం ఉంటుంది కాబట్టి తులారాశివారైతే మాత్రం చక్కగా ఇలా చేయండి అర్థమైంది కదండి తులారాశివారికి ఈ సమయంలో జరిగేదేంటి ఏ స్త్రీ వల్ల మీకు అదృష్టం పట్టబోతోంది ఏంటి ఇదంతా కూడా మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది దుర్గాదేవి మీద నిజంగా ఎవరికైతే భక్తి శ్రద్ధ నమ్మకం ఉంటాయో ఆ తల్లి మీద నిజంగా ఎవరికైతే ప్రేమ ఉంటుందో అలాంటివారు తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి దానివల్ల ఆ తల్లి యొక్క అనుగ్రహం ఎప్పుడూ మీకుండి మీరెప్పుడూ సంతోషంగా ఉంటారు మీ యొక్క కుటుంబం ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటుంది అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు కామెంట్ బాక్స్లో ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి సర్వేజనా సుకినో భవంతు